సో దసరా సెలవులు వస్తూ ఉన్నాయి. మీ పిల్లలు హాస్టల్లో ఉన్న వాళ్ళు కానీ లేదంటే డే స్కాలర్స్ కానీ అందరూ కూడా ఇంటి దగ్గరే ఉంటారు. సో మరి దసరా సెలవుల్లో మరి దాదాపు హాఫ్ ఇయర్లీ సిలబస్ అంతా అయిపోయింది పిల్లలకి. హాఫ్ ఇయర్ సిలబస్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వస్తారు, పది పదిహేను రోజులు ఇంటి దగ్గరే ఉంటారు. పది పదిహేను రోజులు ఇంటి దగ్గర ఉన్న నేపథ్యంలో మరి పిల్లలు ఆటల పైన పడిపోయి అంత కాన్సన్ట్రేషన్ అంతా మారిపోతూ ఉంటుంది. కాన్సన్ట్రేషన్ మారిపోయి వాళ్ళంతా కూడా ఆటలపై పడిపోతారు. మళ్ళీ హాస్టల్కి వెళ్ళాలంటే వెళ్ళరు, చదవమంటే చదవలేరు, ఎట్లా ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు. జస్ట్ సింపుల్ అండి, మీ పిల్లలు ఎప్పుడైతే ఇంటికి వస్తారో ఇంటికి వచ్చిన ఒకటి రెండు రోజుల పాటు వాళ్ళని కొంచెం రిలాక్స్గా వదిలేసేయండి. సో స్కూల్ నుంచి వచ్చే డే స్కాలర్స్ కానీ లేదా హాస్టల్ నుంచి వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ సాటర్డే లేదా సండే నుంచి హాలిడేస్ అనుకోండి, సండే వదిలేయండి, మండే వదిలేయండి, ట్యూస్డే నుంచి వాళ్ళపైన కొంత ఏదైతే చదువుకు సంబంధించినటువంటి బుక్స్ని తీసుకొని వాళ్ళ బుక్స్ని తీసుకొని రోజు ఒక వన్ టూ అవర్స్ వాళ్ళతో చదివించండి. ఒకవేళ వాళ్ళు చదవట్లేదు అన్నప్పుడు దాంతో పాటుగా వాళ్ళతో పాటుగా మీరు కూడా చదివే ప్రయత్నం చేయండి. సార్ మాకు చదువు రాదు కదా, మేము ఎలా చదువుతాం, మాకు ఆ సబ్జెక్ట్ ఏందో తెలియదు కదా, మేము ఎట్లా చదువుతాం అంటే మీరు ఏం చదవని అవసరం లేదు. కేవలం జస్ట్ వాళ్ళతో పాటుగా మీరు కూడా ఒక వన్ అవర్ అట్లా బుక్ పట్టుకున్నట్టు చేయండి అంతే. ఆ బుక్ తీసుకొని మీరు కూడా పట్టుకున్నట్లు చేస్తే ఏంటంటే వాళ్ళలో ఏంటంటే మనం చాలా వరకు అబ్జర్వ్ చేసి ఉంటాము, ఎవరైనా ఏదైనా పని చేసేటప్పుడు ఆ పనిని మనం కూడా చేస్తే బాగుంటుంది, వాళ్ళకన్నా బాగా చేయగలుగుతాం అని చెప్పేసి మన ఒక ఆసక్తి అనేది మొదలవుతూ ఉంటుంది. ఈ ఆసక్తి మొదలైనప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళకన్నా ఎక్కువ చేస్తామన్నటువంటి ఆలోచనతో మనం కూడా పని మొదలు పెడుతుంటాం. సో that పిల్లల్లో కూడా మనం చదివినప్పుడు అంటే మనం చదువుతున్నప్పుడు వాళ్ళలో ఆ చదివేటువంటి విషయాలకు సంబంధించి ఎప్పుడైతే మనం చదవడం మొదలు పెడుతున్నామో ఆ చదవడంతో పాటు వాళ్ళు చదివే సందర్భాలలోనే వాళ్ళని చదువు అని చెప్పినప్పుడు మనం ఎప్పుడైతే చదవమని చెప్తా ఉన్నామో అదే సందర్భంలో మనం కూడా చదవడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళు చదవాలన్నటువంటి కాన్సన్ట్రేషన్, చదువు మీద ఆసక్తి పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ పదిహేను రోజుల పాటు మేము ఏం చదివిపియాలి ఎట్లా అని అంటే ఈ పదిహేను రోజులలో వాళ్ళకి ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ నుంచి మొదలు పెట్టండి. అండ్ దాంతోపాటుగా వీలైతే ఒకవేళ మీరు చదువుకున్నటువంటి వాళ్ళైతే వాళ్ళ యొక్క హాఫ్ ఇయర్లీ సిలబస్కి సంబంధించి ఏదైతే సబ్జెక్ట్ ఇంతవరకు జరిగిందో ఆ జరిగినటువంటి సబ్జెక్ట్ అంతా కూడా మళ్ళీ ఒకసారి రివైండ్ చేయించండి వాళ్ళతోని. అండ్ మోరోవర్ అన్ని స్కూల్స్ దాదాపు ఈ పదిహేను రోజులకు సరిపడేటువంటి ఆల్రెడీ హోంవర్క్ ఇస్తూ ఉంటాయి. స్కూల్స్కి సంబంధించి ఏ స్కూల్ అయినా ఏ కాలేజ్ అయినా వాళ్ళకి సంబంధించి హాలిడేస్లలో ఎంజాయ్మెంట్తో పాటుగా వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా మిస్ కావద్దు అని చెప్పేసి స్కూల్స్ అన్నీ కూడా వాళ్ళ యొక్క హోంవర్క్స్ అన్నీ కూడా ఈ యొక్క హాఫ్ ఇయర్లీకి సంబంధించిన సిలబస్కి సంబంధించినటువంటి ఈ సిలబస్ అంతా కూడా వాళ్ళకి సంబంధించి కంప్లీట్గా కూడా వాళ్ళకి హోంవర్క్ ఇస్తూ ఉంటారు ఈ ఈ హాలిడేస్లలో. ఆ హోంవర్క్ని దగ్గరుండి చేయించే ప్రయత్నం చేయండి. అలాంటప్పుడు ఏంటంటే ఈ పదిహేను రోజులలో వాళ్ళ చదువు విషయంలో కానీ వాళ్ళ హాస్టల్ కాన్సన్ట్రేషన్స్ కానీ లేదంటే ఇవన్నీ కూడా విషయాలు మర్చిపోకుండా ఉంటారు. సో that వాళ్ళ పైన ఎప్పటికప్పుడు చదవాలి అన్నటువంటి ప్రెజర్ను మనం తీసుకొచ్చినట్లయితే వాళ్ళ చదువు మీద ఇంకా కొంత ఫోకస్డ్గా ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఇది not only దసరా సెలవులు, ఏ సెలవులైనా ఏ సమయాల్లో వాళ్ళ పిల్లలు మన ఇంటికి వచ్చినప్పటికీ ఈ విషయాలను వాళ్ళపైన కొంత ఫోర్స్గా మనం వ్యవహరించినట్లయితే వాళ్ళ యొక్క చదువు పైన వాళ్ళ కాన్సన్ట్రేషన్ పెరగడానికి ఎక్కువ శాతం ఉంటాయి. నాన్న బుజ్జి బంగారం ఇంటికి వచ్చినావా, ఏం చేసినావు, ఎట్లున్నావు, ఇది అది అని చెప్పేసి మనం అందరం కొంత ప్రేమగా మాట్లాడుతుంటాం. ఆ ప్రేమగా మాట్లాడడంతో పాటుగా చదువు విషయంలో కూడా తీసుకురండి. ఇంకా మోర్ ఓవర్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, నవడేస్ గతంలో మనం చూస్తే హాలిడేస్ వచ్చినాయంటే ఆడుకునే వాళ్ళం, బయట తిరిగే వాళ్ళం, లేదంటే అటు ఇటు ఫ్రెండ్స్తో షికార్లకు వెళ్ళే వాళ్ళం. బట్ ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలంతా కూడా చేతిలో మొబైల్ ఫోన్ పట్టుకొని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ అంటూ కూడా, సో ట్విట్టర్ వరకు రాలేదు, ఇన్స్టాగ్రాము, స్నాప్స్ అండ్ దాంతోపాటు ఫేస్బుక్స్, వీటిపైన కాన్సన్ట్రేషన్ చాలామంది చేస్తూ ఉన్నారు పిల్లలు. సో మీరు ఒక్కసారి మీ పిల్లలు మీకు మీ మొబైల్స్ తీసుకున్నప్పుడు మీ పిల్లలు వాళ్ళ ఫోన్లలో ఏం చేస్తూ ఉన్నారు అండ్ మోర్ ఓవర్ వాళ్ళు మీరు దగ్గరకు వచ్చే సమయంలో ఫోన్ దాపెట్టినా, లేదంటే ఫోన్ టకటక ఆఫ్ చేసినా, ఫోన్ టక్కున లాక్ చేసినా కూడా వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు. ఆ విషయాన్ని మీరు ఖచ్చితంగా గ్రహించండి. మీ పిల్లలు ఫోన్లో ఏదో తప్పు చేస్తున్నారు కనుకనే మీరు దగ్గరికి రాగానే ఫోన్ ఆప్షన్ చేంజ్ చేయడము, లేదంటే స్క్రీన్ లాక్ చేయడము, లేదనుకుంటే ఇంకో యాప్ను ఓపెన్ చేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. వాటిని అబ్జర్వ్ చేయండి. అండ్ ఒకవేళ సార్ మరి మా పిల్లలు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు, ఇన్స్టాగ్రామ్ లేదు, ఫేస్బుక్ లేదు, దీంట్లో ఏం లేకుండా ఏం చేస్తున్నారు అంటే గూగుల్ హిస్టరీ చెక్ చేయండి. మీ ఫోన్లో మీ పిల్లలకు తెలియకుండా ఆల్రెడీ మన ఫోన్లో ఇన్బిల్ట్గా గూగుల్ హిస్టరీ అనేది ఉంటుంది. ఆ గూగుల్లో మనం ఏమైతే సెర్చ్ చేస్తున్నామో, ఏమైతే చూస్తున్నామో, ఏమైతే యాప్స్ వాడుతున్నామో, ఏమైతే ఫొటోస్ దిగుతున్నామో ఇవన్నీ కూడా గూగుల్లో స్టోర్ అయి ఉంటాయి, గూగుల్ హిస్టరీలో సేవ్ అయి ఉంటాయి. వీటన్నిటిని కూడా క్యాప్చర్ చేసుకోండి. ఎందుకు ఈ విషయాన్ని తీసుకొస్తున్నా, ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావనిస్తున్నావు అని అంటే, నవడేస్ పిల్లల్లో చాలామంది ఏంటి అంటే వాళ్ళ వయసు దగ్గ పనులు వాళ్ళు చేయట్లేదు. ఆల్రెడీ సిక్స్త్, సెవెంత్, ఎయిత్ క్లాసులలోనే బాయ్ ఫ్రెండ్స్ని, గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. చాలా మెసేజెస్ నేను రోజు చూస్తూ ఉన్నాను. చాలా రకాల పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులు మాకు ఈ మెసేజ్లన్నీ ఫార్వర్డ్ చేస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా మార్చాలి ఏంటి అన్నటువంటి యాంగిల్లో చాలామంది చెప్తా ఉన్నారు. మీ పిల్లల్ని ఇప్పటి నుంచి మీరు క్రమశిక్షణలో పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళు ఒక tenth, ninth, tenth, inter first year, second ఇయర్కి వచ్చేటప్పటికి మీ చేతుల్లో మీ పిల్లలు ఉండకపోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. నవడేస్ అతి చిన్న వయసులోనే వివాహాలు చేసుకుంటా ఉన్నారు. లవ్ మ్యారేజ్లో వెళ్ళిపోయి పద్దెనిమిది సంవత్సరాలకు పెళ్ళిళ్ళు చేసుకున్న పిల్లల్ని కూడా చాలామందిని మనం చూస్తూ ఉన్నాం. ఇదేంటి అని అంటే మనం ఇచ్చినటువంటి ఫ్రీడమ్ వాళ్ళు ఫ్రీడాన్ని ఫ్రీడమ్ లాగా వాడుకోకుండా ఇష్టానుసారంగా ఉపయోగించుకుంటా ఉన్నారు. ఈ మొబైల్ ఫోన్స్ వచ్చినప్పటి నుంచి చాలా వరకు పిల్లల మైండ్ సెట్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోయింది. పిల్లల మైండ్ అంతా కూడా ఆల్రెడీ వేరే వాటిపైన అట్రాక్ట్ అవుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అండ్ టీనేజ్ అనేది వాళ్ళ ఎర్లీ ఏజ్లో వస్తూ ఉంది. మనం గతంలో చూసుకుంటే మనం ఒక degree first year, inter second ఇయర్కి వచ్చేటప్పటికే టీనేజ్ లక్షణాలు మనకు కనిపించేది. కానీ ఇప్పుడు ఆరో తరగతి, ఐదో తరగతి నుంచే టీనేజ్ లక్షణాలు కనబడతా ఉన్నాయి. వాళ్ళ అవలక్షణాలు అన్నీ కూడా మారిపోతూ ఉన్నాయి. ఇంటర్నల్గా వాళ్ళ మైండ్ సెట్ అంతా కూడా మారిపోతూ ఉంది. వీటన్నిటికి సంబంధించి తల్లిదండ్రులు బాగా జాగ్రత్తగా చూసుకోండి. కొన్ని విషయాలు ఉపాధ్యాయులు గమనిస్తూ ఉంటారు, కొన్ని విషయాలు మీకు కొన్ని సందర్భాల్లో చేరవేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ శాతం ఆడపిల్లలకైతే తల్లి చూసుకోవాలి, మగపిల్లలకైతే తండ్రి చూసుకోవాలి. వాళ్ళ యొక్క విషయాలను వాళ్ళ బాడీలో కానీ వాళ్ళ మైండ్ ఆఫ్ మైండ్లో కానీ లేదంటే వాళ్ళ బిహేవియర్లలో కానీ ఎలాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి ఏంటి అనేది బాగా అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేయండి. ఈ పదిహేను రోజుల సెలవుల్లో మీరు మీ పిల్లల అబ్జర్వేషన్ని ఏ విధంగా చూశారు అండ్ మోర్ ఓవర్ మీ పిల్లలలో ఎలాంటి లక్షణాలను చూస్తూ ఉన్నారో అన్నీ కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోలు అండ్ దాంతోపాటుగా మీ పిల్లలకు ఉపయోగపడే మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తూనే ఉండండి రాయల్ టీవీ తెలుగు.